ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. నేనైతే ఈరోజు తిరుపతి వడప్రసాదం అయితే తయారు చేస్తున్నాను అనమాట. తిరుపతి వడప్రసాదంకి అయితే పొట్టు మినపప్పు అయితే తీసేసుకున్నాను అనమాట. నేను ఇక్కడ మినుములు ఉంటే మినుములు చాలా బాగుంటుంది. నా దగ్గర అయితే మినుములు లేకుండే పొట్టు మినపప్పు అయితే ఉండనమాట. దానికోసం అయితే ఒక 2 టీ గ్లాసుల పొట్టు మినపప్పు అయితే ముందు రోజు నైట్ నానబెట్టేసుకొని నెక్స్ట్ డే చేసుకోవచ్చు. లేదు అంటే అదే రోజు చేసుకోవాలంటే 7 నుంచి 8 గంటలు అయితే నానితే పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చూడండి, నేను ఆల్రెడీ ముందే నానబెట్టేసిన, అంటే 7 నుంచి 8 గంటలు అయితే నానబెట్టేసిన. నానబెట్టేసిన తర్వాత మిక్సీ జార్లో అయితే వేసేసుకొని మిక్సీలో బరకగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. మనకు మిక్సీ పట్టేసుకున్నప్పుడు ఒక్క చుక్క వాటర్ కూడా ఉండకూడదు. వాటర్లో నుంచి తీసేసి వాటర్ అస్సలు లేకుండా మనం ఇట్లా బరకగా అయితే మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. మిక్సీ పట్టేసుకున్న తర్వాత మనము ఈ పిండిలో అయితే నేను ఒక 2 టీ స్పూన్ల మిరియాలు అయితే తీసేసుకున్నాను అనమాట. చూడండి, ఇక్కడ 2 టీ స్పూన్ల మిరియాలు, 2 టీ స్పూన్ల జీలకర్ర తీసేసుకున్నా. ఇప్పుడైతే నెక్స్ట్ అయితే 1 టీ స్పూన్ ఉప్పు తీసేసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే మనం ఈ మిరియాలు తర్వాత జీలకర్ర అయితే కచ్చా పచ్చాగా అయితే దంచేసుకొని రోట్లో దంచేసుకొని మనం ఈ పిండిలో అయితే వేసేసుకోవాలన్నమాట. చూడండి, కచ్చా పచ్చగా దంచేసుకొని నేను పిండిలో అయితే వేసేసుకున్నా కదా. నెక్స్ట్ ఉప్పు కూడా వేసేసుకుందాము. 1 టీ స్పూన్ ఉప్పు అయితే వేసేసిన. ఉప్పు అనేది మాత్రం మీ ఇష్టం, ఒకవేళ ఎక్కువగా అనిపిస్తే కొంచెం తక్కువగా వేసుకోండి, మీ ఇష్టం అదైతే. మనం మిరియాలు జీలకర్ర దంచుకున్న పౌడరు తర్వాత ఉప్పు కూడా మనం పిండిలో వేసేసుకున్న తర్వాత మంచిగా కలిసిపోయేటట్టయితే పర్ఫెక్ట్గా కలిపేసుకోవాలన్నమాట. చూడండి, ఇట్లా కలిపేసుకున్న తర్వాత నేనైతే ఇక్కడ వడలైతే తడి బట్ట మీద కొడుతున్నా అనమాట. మన ఇష్టం, తడి బట్ట అయినా పర్వాలేదు, కవర్ మీద అయినా వస్తుంది, ఎట్లా చేసుకున్నా ఏం కాదనమాట. నేనైతే ఇక్కడ తడి బట్ట యూస్ చేస్తున్నా. డీప్ ఫ్రై కోసం అయితే ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఆయిల్ పెట్టేసుకున్న తర్వాత మనమైతే ఇప్పుడు వడ అయితే ఒత్తేసుకుందాము. ఇట్లా మనం సైజ్ అయితే మరీ పెద్దగా కాదండి, మరీ చిన్నగా కాదు, నేనైతే మీడియం సైజ్ కొడుతున్నా. అయితే ఇవైతే ఖచ్చితంగా కొంచెం మందంగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందన్నమాట. అంటే మనకు తిరుపతిలో వడప్రసాదం కూడా మందంగా ఉంటుంది కదా. చూడండి, ఈ మాత్రం సైజు కొట్టేసుకున్న తర్వాత ఆయిల్లో వేసేసుకున్నప్పుడు మాత్రం ఆయిల్ చాలా వేడిగా ఉండాలి. చాలా వేడిగా అయిన తర్వాత స్టవ్ చిన్నగా పెట్టేసుకొని వడ అనేది మనం ఒత్తేసుకున్న వడనైతే ఆయిల్లో వేసేసుకున్న తర్వాత మంట చిన్నగా పెట్టేసుకోవాలన్నమాట. సిమ్లో పెట్టేసుకొని రెండు వైపులా తిప్పేసుకుంటూ పర్ఫెక్ట్గా కాల్చుకోవాలన్నమాట. అంటే మంట చిన్నగా పెట్టడం వల్ల ఏమవుతుందంటే మనకు వడ అనేది పర్ఫెక్ట్గా కలర్ మంచిగా రెడ్డిష్ కలర్లో వచ్చేటట్టు, అంటే క్రిస్పీగా వచ్చేటట్టు కాలుతుందనమాట. ఒకవేళ మంట మనం పెద్దగా పెట్టేసినాం అనుకోండి, పూరీలాగా మెత్తగా వచ్చేస్తుంది, అస్సలు టేస్ట్ బాగుండదు, నిల్వ కూడా ఉండదన్నమాట. కాబట్టి అంటే మనం వడ ప్రసాదం అనేది ఎట్లా ఉంటుందో కనీసం మనం ప్రయత్నం అయితే అట్లా చేస్తున్నాం కాబట్టి ఆ మాత్రం రావడానికైతే కొంచెం ప్రయత్నం చేసి సిమ్లో పెట్టేసి, మంట సిమ్లో పెట్టేసి ఎక్కువసేపు కాల్చుకోవాలన్నమాట. దాదాపు ఒక్కొక్క అప్ప మనకైతే సిమ్లో పెట్టి కాలుస్తే 10 నిమిషాలు ఈజీగా పట్టిందండి. నాకైతే ఒక్కొక్క అప్పకు 10 నిమిషాలు పట్టిందనమాట. అట్లా కాల్చుకుంటేనే క్రిస్పీగా వస్తున్నాయి అన్నమాట. అంటే మందంగా ఉంటాయి కాబట్టి మనకు లోపలి వరకు క్రిస్పీగా రావాలి. మనం సైడ్స్ అన్నీ క్రిస్పీగా అయ్యి మధ్యలో పచ్చిగా ఉంటుందన్నమాట. అట్లా కాకుండా మనం ఎక్కువసేపు రెండు వైపులా తిప్పేసుకుంటూ కాల్చుకోవడం వల్ల చూడండి ఇక్కడ ఇట్లా పర్ఫెక్ట్గా మంచి కలరు, తర్వాత క్రిస్పీగా వస్తుందన్నమాట. ఒక అప్ప అయితే తీసేసిన కదా, నెక్స్ట్ నేనైతే ఇంకొకటి కూడా మీకు కొట్టి చూపిస్తున్నాను అనమాట. మనం ఈ బట్ట మీద కొట్టడం కూడా చాలా ఈజీ, అస్సలు కష్టమైతే కాదు. ఇట్లా బట్ట మీద కొట్టేసుకొని మనము ఒక్కొక్కటిగా మనము డీప్ ఫ్రై అయితే చేసుకోవడమే అనమాట. కవర్ పైన అయితే కొట్టేసుకోవచ్చు, బట్ట పైన కొట్టాలని అయితే ఏం లేదు, మీ ఇష్టము. కవర్ పైన కూడా ఒత్తేసుకోవచ్చు. ఆయిల్లో అయితే మనం డీప్ ఫ్రై అయితే చేసుకోవడమే అనమాట. చూడండి ఒకసారి అయితే మనం వేసేసుకున్న తర్వాత ఇంకొక వైపు తిప్పేసుకొని కాల్చుకోవడమే అనమాట. ఈ వడప్రసాదం అయితే మనము చూడండి మంట అయితే సిమ్లో పెట్టేసి చాలాసేపు అయితే కాల్చుతున్నాను అనమాట. ఇంకొకటి ఏంటంటే మనము ఎంత కష్టపడి ఎంత పర్ఫెక్ట్గా చేసినా కూడా తిరుపతిలో చేసినంత ప్రసాదం టేస్ట్ అయితే అంత పర్ఫెక్ట్గా అయితే రాదు. ఏంటంటే మన ప్రయత్నం అంతే. మనం రెగ్యులర్గా తిరుపతికి వెళ్ళం కదా, ఎప్పుడో ఒకసారి వెళ్ళినప్పుడు మనకు అక్కడ తిన్నప్పుడు చాలా బాగా అనిపిస్తుంది. అప్పుడప్పుడు మనకి ఇంట్లో ఉన్నప్పుడు అరే ఎవరైనా వెళ్తే తెచ్చిస్తే బాగుంటుండే అని కూడా అనిపిస్తుంది అనమాట. అట్లాంటప్పుడు మనం ఇంట్లోనే ఇట్లా ప్రిపేర్ చేసుకుంటే అంత మంచి టేస్ట్ రాకపోయినా కూడా కొద్దో గొప్ప మనం ప్రయత్నం చేసి ఇట్లా చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఆ ఫీల్ అనేది అయితే మనకు వస్తుందన్నమాట. అరే బాగుంది తిన్నంలే అనే ఫీల్ అయితే వస్తుందన్నమాట. అందుకోసం మనం ఇంట్లో కూడా ఇట్లా ప్రిపేర్ చేసుకోవచ్చు. దేవుడి దగ్గర మనం ప్రసాదంగా కూడా పెట్టేసుకోవచ్చు. మనము శనివారం అట్లా వెంకటేశ్వర స్వామి పూజ అట్లా చేసుకుంటూ ఉంటాం కదా, అట్లా చేసుకున్నప్పుడు కూడా మనం ఇట్లా చేసి ఇంట్లో మనం వెంకటేశ్వర స్వామికి పెడితే చాలా హ్యాపీగా మనం ఫీల్ అవుతాం. భక్తితో పెట్టిన తృప్తి మనకు కలుగుతుందన్నమాట. ఫైనల్గా అయితే చూడండి అప్పాలు అయితే రెడీ అయిపోయినాయి కదా, వడలు అయితే రెడీ అయిపోయినాయి కదా. నేను ఇక్కడ మీకు ఒకటి చించి చూపిస్తున్నా, ఎందుకంటే అది మనకు క్రిస్పీగా వచ్చిందా రాలేదా అనేది తెలియడానికైతే ఒకటి చించి చూపిస్తున్నా. చాలా క్రిస్పీగా వచ్చినాయండి. మనం ఎక్కువసేపు కాల్చినాం కాబట్టి పర్ఫెక్ట్గా వచ్చినాయి అన్నమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయి అన్నమాట. అంటే మనం తిరుపతి ప్రసాదం అంతా కాకపోయినా కూడా పర్వాలేదన్నమాట, బాగుందన్నమాట. కానీ సింపుల్ ప్రాసెస్లో మనం ఈజీగా తిరుపతి వడ అయితే తయారు చేసుకోవచ్చు. మీరు కూడా అయితే ఒకసారి అయితే ట్రై చేయండి. సింపుల్గా తయారు చేసుకోవచ్చు కాబట్టి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి ప్లీజ్ అండి. ఖచ్చితంగా ఒక్క లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంచెం ముందుకు పోతాయి. ప్లీజ్ అండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you.